హాయ్ అండి, ఇలాంటి హెయిర్ స్టైలు ఒక్క రూపాయి ఖర్చు అవ్వకుండా బ్యూటీ పార్లర్ కూడా వెళ్లకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. జుట్టు అంతా చక్క చిక్కులు లేకుండా దూకుని ముందు వైపుకి ఇలా చక్కగా నుదుటి మీదకి వచ్చేటట్టుగా పోనీటైల్ పెట్టుకోవాలి. రబ్బర్ బ్యాండ్తో టైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నీట్గా దువ్వేసుకుని చిక్కులు లేకుండా చివర కనిపిస్తుంది కదా కొంచెం జుట్టు ఎక్సెస్గా ఉన్నది, అంటే ఎక్స్ట్రాగా ఉన్న జుట్టుని చక్కగా సమంగా కట్ చేసుకోవడమే. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని చివర్లో ఏమీ ఎక్స్ట్రాగా లేకుండా చూసుకుంటే చాలు, అంతే అయిపోయిందండి సింపుల్గా. ఫుల్ వీడియో చూడాలంటే రిలేటెడ్ వీడియోలో ఇచ్చాను, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. హాయ్ అండి, ఇలాంటి హెయిర్ స్టైలు ఒక్క రూపాయి ఖర్చు అవ్వకుండా బ్యూటీ పార్లర్ కూడా వెళ్లకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. జుట్టు అంతా చక్క చిక్కులు లేకుండా దూకుని ముందు వైపుకి ఇలా చక్కగా నుదుటి మీదకి వచ్చేటట్టుగా పోనీటైల్ పెట్టుకోవాలి. రబ్బర్ బ్యాండ్తో టైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నీట్గా దువ్వేసుకుని చిక్కులు లేకుండా చివర కనిపిస్తుంది కదా కొంచెం జుట్టు ఎక్సెస్గా ఉన్నది, అంటే ఎక్స్ట్రాగా ఉన్న జుట్టుని చక్కగా సమంగా కట్ చేసుకోవడమే. ఒకటి.